ఈ దేహం అనే దేవాలయాన్ని, ఈ దేహం అనే టెంపుల్ ఆఫ్ గాడ్ని, ఈ దేహం అనే ఈ ఆలయాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడేసింది, పాడు చేసేసింది. అలాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఈరోజు మనం ఎగ్జాంపుల్గా, మాదిరిగా తీసుకునే స్థాయికి దేవుడు లేపాడు, నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం ఆమెను చూసి నేర్చుకోవాలంట. అందుకే చెప్తున్నాడు, రాహాబు చూడండి, క్రియల్లో తన విశ్వాసాన్ని కనపరిచింది. క్రియల్లో తన విశ్వాసాన్ని కనపరిచింది. క్రియల్లో మార్పు వచ్చింది ఆమెలో. ఈరోజు అలాంటి వేశ్యని ఈరోజు మనం ఎగ్జాంపుల్గా ఆమెను చూసి నేర్చుకోండి రా బాబు అని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆమెను చూసి నేర్చుకోండి. ఏంటండి ఆమెను చూసి నేర్చుకోవడం? ఆమె ఒక వేశ్య అండి. ఆమె వేశ్య కాదంటలేదు, అది ఒకప్పుడు. ఇప్పుడు ఆమెను అనుకరించదగిన వ్యక్తిగా మారిపోయింది. ఆమెను చూసి నేర్చుకోదగిన వ్యక్తి.